హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు లెగంగానే మా ఇంటి ముందు వెదర్ అయితే ఇలా ఉంది. సో అయినా పని మొదలెట్టాలి కదా మనం ఉదయాన్నే. ఈరోజు తొలి ఏకాదశి అని చెప్పి ఉదయాన్నే లేచి పూ ఇంట్లో పనులన్నీ చకచక కానిచ్చేసుకుని పూజ చేసుకున్నానండి సిక్స్ థర్టీ కల్లా. సో the అనంతరం నేను గుడికి కూడా వెళ్ళాను. ఇందుట్లో మనం ముఖ్యంగా ఈరోజు తొలి ఏకాదశి పండగ గాను పేలాల పిండి తయారు చేసుకుంటాం కదండి. సో నేను అంతేకాకుండా ఈరోజు సేమియా సగ్గుబియ్యం కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టాను. మనకి తొలి ఏకాదశి ముస్లిమ్స్కి అయితే ఈరోజు బక్రీద్ అండి. ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు అండి. Please subscribe to Vardhini Traditional Vlogs అండి. ఆ దేవుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలి, అందరం బాగుండాలి. కనీసం రెండు పూట్ల కాకపోయినా ఒక్క పూటైనా ప్రజలందరికీ భోజనం దొరకాలన్నది నా కోరికండి. ఆ దేవుణ్ణి నేనైతే అదే కోరుకుంటాను. Thank you friends.